నా పేరు గుండ్లూరు సుబ్రహ్మణ్యం, మాది పులిచర్ల కురవపల్లి, పుంగనూరు కాన్స్టిట్యూషన్ మాది. నేను ఆర్టీసీలో జాబ్ చేస్తూ ఉంటాను, సేఫ్టీ డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్గా తిరుపతి మంగళం డిపోలో. నేను మామూలుగా సమాజాన్ని మేలుకొల్పడం కోసం కవితలు రాశాను. మొట్టమొదట రాష్ట్రం విడిపోయినప్పుడు రాష్ట్రం మీద రాశా, విడిపోకూడదు అనేసి. అప్పటి నుంచి నాకు కవితలు రాయడం అలవాటైంది. అప్పుడు సమాజం గురించి, రకరకాల యాక్టివిటీస్ గురించి సుమారు నేను ఒక రెండు వందల పాటలు రాసి ఉంటాను ఇప్పుడు. ఈ ఇవన్నీ రాస్తూ ఉంటే ఇంతకుముందు కూడా ఒకసారి నన్ను అక్కడక్కడ గ్లోబల్ దక్షిణ భారతదేశ గ్లోబల్ ఫౌండేషన్ అనేవాళ్ళు నా చూశారు, నా గురించి అంతా ఏం చేస్తారు ఎక్కడ అడిగి వివరించాను. చాలా బాగా రాస్తున్నావు, మీకు నంది అవార్డు ఇస్తామని ఇంటిమేట్ చేసి ఇచ్చారు. సరే హైదరాబాద్కి వెళ్ళిన అక్కడ చాలా అద్భుతంగా ఒక సిస్టమేటిక్గా మీటింగ్ అరేంజ్ చేసి ఒక పద్ధతిగా, అసలు నాకు కూడా నంది అవార్డు ఇస్తారనే ఆలోచన కూడా లేదు. ఓకే, నీకు నంది అవార్డు ఇస్తున్నాము, నువ్వు ఇంకా కూడా అభివృద్ధి చెంది మంచి మంచి సమాజానికి అన్యాయం జరగకుండా న్యాయం జరగాలే విధంగా, యువతను కానీ బాగా మేలుకొల్పే విధంగా, సమాజానికి మంచి జరిగే విధంగా నువ్వు ఇంకా కవితలు రాయాలని ప్రోత్సహించి నాకు నంది అవార్డు ఇచ్చారు. నాకైతే చాలా ఆనందం అనిపించింది. నేను ఇంకా కూడా మన యువత మంచి బాటలు నడిచేదానికి, సమాజం మంచి అభివృద్ధి చెందడానికి ఎవరు పొరపాట్లు చేయకూడదు అనే విధంగా కవితలు రాసి జనాలు మేలుకొల్పాలనేది నా కాన్సెప్ట్. కాబట్టి నాకు ఈ నంది అవార్డు ఇచ్చిన గ్లోబల్ వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.